నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sri Narayani sari showroom K P H B metro స్టేషన్కి పక్కనే. శ్రీనారాయణ శారీ షోరూమ్ నుంచి ఈరోజు మైండ్ బ్లోయింగ్ శారీస్ అండి. అన్నీ మంగళగిరి Pure Handloom saris. కాకపోతే వీటిలో షిబోరి, బాందిని, తర్వాత చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజిటల్ ప్రింట్స్ చాలా బాగున్నాయి. అన్నీ కూడా హోల్సేల్ ధరలు. ఒక్క మాటలో చెప్పాలంటే డైరెక్ట్ వీవర్ ప్రైస్కే. ఈ మధ్యకాలంలో నారాయణి నుంచి నేను రిలీజ్ అంటే ఒక త్రీ మంత్స్ నుంచి రిలీజ్ చేస్తున్న ప్రతి వీడియోలో కూడా శారీస్ చాలా బాగున్నాయండి. అన్నీ కూడా హోల్సేల్ ధరలు. ఇప్పుడు ఈ చీరలు కూడా ప్యూర్ మంగళగిరిలో మనం రెగ్యులర్గా చూసే డిజైన్స్ కాకుండా బాందినీలో అయితే చూపు తిప్పుకోలేమండి. ఇంకా షిబోరి, డిజిటల్ ప్రింట్ ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. మరి అవన్నీ కూడా చూసేద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి.
ఫస్ట్ మనం చూసేది మంగళగిరి రియల్ బాందని అండి. అంటే మంగళగిరి పట్టు తీసుకుని దాని మీద బాందని చేశారు. మిడిల్లో షిబోరి డిజైన్ ఇచ్చారు. మిడిల్ అంతా షిబోరి డిజైన్. బార్డర్లో వచ్చేటప్పటికి బాందని, అది బాందని డిజైన్ కాదు, బాందని చేశారు. అంటే వైట్ శారీ తీసుకుని బాందని ఎలా చేస్తారో నేను ప్రతి వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తున్నాను. చిన్న చిన్న మూటల్లాగా కడతారండి, అది చాలా పని. చీరకి డై చేసేసిన తర్వాత ఆ దారాలు నిప్పుతారు, అప్పుడు అలా బాందిని డిజైన్లా వస్తుంది. ఇది ప్యూర్ మంగళగిరి పట్టుకి బాందిని డిజైన్. ఇది మీకు ఇప్పుడు హోల్సేల్ ధరలో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే వస్తుంది. మీరు ఇంకెక్కడైనా చూసినట్టయితే కనుక త్రీ థౌజండ్ నుంచి ఫోర్ థౌజండ్ వరకు కూడా సేల్ చేస్తున్నారు. మనకి నారాయణి శారీ షోరూంలో మాత్రం హోల్సేల్ ధరలో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే వస్తుంది. బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగున్నాయి. బాందిని డిజైన్ వచ్చే మిడిల్లో షిబోరి డిజైన్, మిడిల్ అంతా షిబోరి డిజైన్, చుట్టూ కూడా బార్డర్ స్టైల్లో బాందిని ఇచ్చారు. మళ్ళీ Mangalagiri big border, Kanchi border వచ్చింది. ప్లెయిన్ బ్లౌజ్ చాలా బాగున్నాయి. అసలు రేటు ముందు చాలా తక్కువ, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే వస్తున్నాయి. రెండు వేల ఐదు వందలకే మీకు ఈ శారీస్ వస్తున్నాయి. మీరు ఇంకెక్కడైనా కూడా అడిగితే త్రీ థౌజండ్ నుంచి ఫోర్ థౌజండ్ వరకు ఉన్నాయండి. మీరు మొదటి నుంచి కూడా హోల్సేల్లో ఇస్తామన్నారు, అదే మాట కట్టుబడి హోల్సేల్లో ఇవ్వడం జరుగుతోంది. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీ తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి Mangalagiri cut work embroidery saris అండి. ఇవన్నీ కూడా మంగళగిరి పట్టు తీసుకుని లోపల చూసారు కదా, వీవింగ్ చూసారు కదా, లైన్స్ లాగా శారీలో గోల్డ్ వీవింగ్ వచ్చింది. పళ్ళులో కూడా కాంట్రాస్ట్ పళ్ళు వచ్చింది, మొత్తం వీవింగ్ ఉంది. ఈ చీరకి ఎంబ్రాయిడరీ చేశారు కట్ వర్క్ స్టైల్ లాగా, అంటే స్కాలప్ బోర్డర్ స్టైల్లో చేశారు. ఇవి లాస్ట్ టైం కూడా మనం వేరే డిజైన్లో చూసినప్పుడు చాలా మంచి రెస్పాన్స్, విత్ ఇన్ వన్ అవర్లోనే మొత్తం శారీస్ అయిపోయాయండి.
అప్పుడు బ్లౌజులు ఏంటంటే మిషన్ ఎంబ్రాయిడరీ చేశారు మీకు బ్లౌజులు కూడా. ఇప్పుడు అలాగే వచ్చాయి. వా, ఇంక నేను పక్కన పెట్టమని చెప్పాలండి, సమస్య లేదు. లాస్ట్ టైం ఇంకా టైం ఉంది కదా నేను రావటానికని ఇంకా చెప్పలేదు. ఈసారి మాత్రం ఫస్ట్ చెప్పాలి మేడంకి. చాలా బాగుంది. శారీలో ఉన్న గ్రీన్ని తీసుకున్నారు డిజైన్గా. ఈ శారీస్ వచ్చి మీకు త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్కి వస్తాయి. చాలా బాగుంది. ప్యూర్ మంగళగిరి పట్టు తీసుకుని దానికి ఎంబ్రాయిడరీ చేశారు, బ్లౌజ్కి ఎంబ్రాయిడరీ చేశారు. బార్డర్ కూడా స్కాలప్ బార్డర్ అంటే కట్ వర్క్ స్టైల్లో వచ్చింది. Three thousand one hundred. Colours చూసుకోండి, బ్యూటిఫుల్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి కలర్స్. ఈ వైట్ నాకు చాలా బాగా నచ్చింది. లాస్ట్ టైం ఇవన్నీ కూడా వేరే కలర్ వేరే డిజైన్స్లో వచ్చాయి. చాలా బాగా కనెక్ట్ అయ్యి తీసుకున్నారండి ఈ శారీస్ని. ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ వచ్చేసింది. లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళు తీసుకోవచ్చు. నాకు ఎప్పట్లాగే ఎల్లో ఇష్టం కాబట్టి ఎల్లోకి వైలెట్ సూపర్ ఉందండి, ఇంకా మాటలు లేవు. నెక్స్ట్ వైలెట్ అండ్ రెడ్ కూడా చాలా బాగుంది. ఎంబ్రాయిడరీ చేశారు. శారీ బ్లౌజ్ కూడా మనకు మామూలు ప్లెయిన్లో ఇచ్చేయకుండా ఎంబ్రాయిడరీతో వచ్చాయి. బార్డర్ మీకు కట్ వర్క్ స్టైల్ కూడా ఎంబ్రాయిడరీ చేశారు. ఇవి కూడా హోల్సేల్ ధరలో త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్కే మీకు వస్తున్నాయి. బ్లాక్ అయితే చాలా బాగుందండి. బ్లాక్కి మెరూన్ అయితే మాటలు లేవు, ఇంకంతే. ఆ చీర పక్కన పెట్టమని చెప్పాలి. చాలా అంటే చాలా బాగుంది. నేను తీసేసుకుంటున్నాను కలర్ అని మీరు అనుకోకండి. ఒకవేళ అది డిమాండ్ వస్తే ఇచ్చేసేయమని చెప్తాను. అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. చాలా కొత్తగా వచ్చే చాయిస్ ఉంది మనకి. మనకి నచ్చిన కలర్కి మనం వెళ్ళొచ్చు. అన్నీ హోల్సేల్ ధరలోనే. ఇప్పుడు మంగళగిరిలో కొత్త స్టైల్ ఇది. కట్ వర్క్ ఎంబ్రాయిడరీ వస్తుంది. బ్లౌజ్కి ఎంబ్రాయిడరీ చేశారు. రెండు హ్యాండ్స్కి కూడా డిజైన్ వస్తుంది, వెనక వైపును కూడా డిజైన్ వస్తుంది. ఈ శారీస్ మీకు త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్కి వస్తాయి. మూడు వేల ఒక వంద రూపాయలకి మీకు ఈ శారీస్ వస్తాయి. నేను ఫోన్ నెంబర్స్ అన్నీ ఇస్తాను కాబట్టి మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ శారీస్లోకి వెళ్దాం. మంగళగిరి షిబోరి బాటిక్ ప్రింట్ వచ్చిందండి. మంగళగిరి పట్టు తీసుకుని దాని మీద ఏంటంటే షిబోరి డిజైన్, బాటిక్ డిజైన్ ఇచ్చారు. త్రీ థౌజండ్కే వస్తున్నాయి. ఇంక ఇవి ఇంకా బాగున్నాయి శారీస్. అసలు మనకి డిజిటల్ ప్రింట్ అనుకున్నాం కానీ దాన్ని మించి ఉన్నాయి. డిజిటల్ ప్రింటింగ్ ఎక్కువ కట్టేసి బోర్ కొట్టేసిన వారికి ఇవి చాలా బాగా నచ్చుతాయి. ఇవి కూడా మీకు హోల్సేల్ ధరలో త్రీ థౌజండ్కే వస్తున్నాయి. కలర్ కాంబినేషన్ చూసుకోండి. పైనంతా షిబోరి డిజైన్ వచ్చి కింది వైపుకి బాటిక్ ప్రింట్లా వచ్చింది. దీనికి కూడా బాటిక్ ప్రింట్లా వచ్చి ప్లస్ మళ్ళీ షిబోరి వచ్చింది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మంచి రెడ్ ఫిష్ డిజైన్ వచ్చింది. శారీ అంతా షిబోరితో పాటు ఫిష్ డిజైన్ ఇచ్చారు. Plain blouse.
ఈ చీరలు మీకు త్రీ థౌజండ్కే వచ్చేస్తున్నాయండి. ఇవి కూడా త్రీ థౌజండ్కే మీకు ఇంత మంచి శారీ, చాలా బాగుంది. ఇది కూడా కలర్ ఎంత బాగుందో, బ్యూటిఫుల్ శారీస్, చాలా అందంగా ఉన్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకుని స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. శ్రీనారాయణి శారీ షోరూమ్ వచ్చి మెట్రో స్టేషన్, మా కేపీహెచ్బి మెట్రో స్టేషన్కి పక్కనే ఉంటుందండి. ఇది ఇంకా బాగుంది కదా అసలు, మంచి కలర్, వైలెట్ కలర్కి మంచి maroon Mangalagiri border, middle border, చిన్న బార్డర్ కాకుండా మిడిల్ బార్డర్. దీనికి షిబోరి బాటిక్ డిజైన్ రెండూ ఇచ్చారు. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి, కంఫర్టబుల్గా ఫీల్ అవుతాం. అండ్ హ్యాండ్లూమ్ శారీస్ అన్ని ప్లస్ పాయింట్స్ ఉన్నాయండి. ప్లస్ రేట్ తక్కువ, త్రీ థౌజండ్కే మీకు వచ్చేస్తున్నాయి. ఇవే కాదు, శ్రీనారాయణ శారీ షోరూంలో ఆల్ అన్నీ కూడా హోల్సేల్ ధరలోనే వారు ఇవ్వడం జరుగుతుంది. రెండు వందల డెబ్భై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి వీరి దగ్గర థర్టీ థౌజండ్ వరకు ఉన్నాయి. నేను ఒక టూ త్రీ మంత్స్ నుంచి వీడియో వీడియోకి వెరైటీ వెరైటీ అందిస్తూ వస్తున్నాను. వీక్కి రెండు వీడియోలు మీకు అందిస్తున్నాను, రెండు లేదా మూడు వీడియోలు మీకు అందించడం జరుగుతోంది. అన్నీ బాగుంటున్నాయండి. లాస్ట్ టైం అసలు ముంగా సిల్క్ వాటిల్లో అయితే టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కే ఎంత తక్కువ ధరలో ఎంత బాగున్నాయి శారీస్, అసలు చాలా బాగున్నాయి. ఇది కూడా చాలా బాగుంది. నేను చాలా శారీస్ అంతకుముందు శ్రీనారాయణ శారీ షోరూంలో తీసుకున్నాను. బట్ కట్టడం అనేది కట్టాను కానీ మళ్ళీ మీకు చెప్పడం అనేది కుదరలా. ఈసారి అలా కాదు, నేను ఎక్కడ తీసుకుంటే అక్కడ ఆ చీరను తప్పకుండా మీకు ప్రతి వీడియోలో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇది కూడా చాలా బాగుందండి. మిడిల్ డిజైన్ అంతా కూడా షిబోరి వచ్చి బార్డర్ అండ్ పళ్ళుకి ఏంటంటే బాటిక్ ప్రింట్ స్టైల్లో ఇచ్చారు. ఇది ఇంకా బాగుంది శారీ, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మంగళగిరి మిడిల్ బార్డర్ వచ్చింది. చాలా కొత్తగా ఉన్నాయండి డిజైన్స్ అన్నీ కూడా చాలా కొత్తగా ఉన్నాయి. ప్లెయిన్ శారీస్ తీసుకుని షిబోరి చేయటం కూడా నేను ఒకసారి మీకు ఒక వీడియో చూపించాను. మనం మామూలుగా ఏదో చీర కొనేసుకున్నామంటే కొనేసుకున్నామని కాదు, షిబోరి అంటే ఏంటి అనేది తెలుసుకోవాలని నేను షిబోరి ఎలా చేస్తారో వాళ్ళు చెప్పినప్పుడు నేను డైరెక్ట్ వెళ్ళి నే చేసి వీడియో మీకు చూపించాను. ఇది ముందు చీర గురించి మాట్లాడుకుందాం. మిడిల్లో అంతా షిబోరి తీసుకుని బార్డర్ మళ్ళీ ఒక కలర్ తీసుకుని టూ కలర్స్ వచ్చాయండి. చిన్న బార్డర్, మంగళగిరి చిన్న బార్డర్, స్మాల్ మనకి స్మాల్ బార్డర్లో వచ్చిందండి.
చాలా బాగుంది ఇది కూడా, ప్యూర్ మంగళగిరి పట్టు, మిడిల్లో షిబోరి డిజైన్ స్టైల్లో వచ్చింది. ఈ షిబోరి ఎలా చేస్తారంటే చీర ఒక వైట్ శారీ తీసుకుని ఆ కలర్స్ ఏవైతే అనుకుంటారో ఆ కలర్స్ ఏమిటో అలా చీర మీద పోసుకుంటూ వెళ్ళిపోయారు. ఆ తర్వాత మడత విప్పితే ఇలా డిజైన్ వచ్చిందండి. అది వాళ్ళకి ప్రాక్టీస్ మీద, అంటే ఎక్స్పీరియన్స్ మీద వస్తుంది. నేను అలా రంగులు పోసేస్తున్నాడంటే అన్ని రంగులు పోస్తున్నాడు, చీర పాడైపోతుందేమో అనుకున్నాను. అయితే అది చాలా అందంగా వచ్చిందండి షిబోరి డిజైన్. నెక్స్ట్ టైం ఏంటంటే ఇండియాకి వచ్చిన తర్వాత బాటిక్ ఎట్లా చేస్తారు ఏంటి నేను అవన్నీ సెర్చ్ చేసి తప్పకుండా నేను మీకు డైరెక్ట్ తయారీ చేసేదే చూపిస్తాను. ఇవి ఎంత బాగున్నాయో చూడండి అసలు. మిడిల్లో షిబోరి డిజైన్ వచ్చి చుట్టూ బార్డర్, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చింది. చాలా అందంగా ఉన్నాయి అసలు ఈ చీరలు అయితే. ఇది కూడా చాలా బాగుంది, లైట్ కలర్, మంచి బ్లూ, ఇండిగో బ్లూ, మిడిల్లో shibori design, Mangalagiri middle border ఇది. మరీ కంచి బార్డర్ కాదు, మంగళగిరి చిన్న బార్డర్ కాదు, మిడిల్ బార్డర్. ఫ్యాబ్రిక్ కూడా చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ వచ్చి కంచి బార్డర్, మిడిల్ అంతా కూడా షిబోరి డిజైన్. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. వర్క్ చేసేవారికైతే చాలా మంచి చీరలు దొరుకుతాయి. ఎందుకంటే డైలీ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు మంచి మంచి చీరలు మంచి బడ్జెట్లో రావాలి, మరీ కాస్ట్లీ కట్టుకుని వెళ్ళలేం కదా. ప్లస్ వీరేంటంటే మంచి మంచి చీరలన్నీ కూడా చాలా వరకు మనం వేరే వేరే చోట నాలుగు వేలు ఐదు వేలు చూస్తున్న శారీస్ కూడా వీరి దగ్గర హోల్సేల్లో త్రీ థౌజండ్ టూ ఎయిట్ అలా కూడా వస్తున్నాయి. ఎల్లో అయితే ఇంక మాటలు లేవు, అంత బాగుంది కంచి బోర్డర్. సో వర్క్ చేసేవారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. కేపీహెచ్పి మెట్రో స్టేషన్కి పక్కనే ఉంది. చాలా బాగున్నాయి ఇవి, బ్యూటిఫుల్ శారీస్ అండి. అన్నీ కూడా మంగళగిరి బిగ్ బోర్డర్, ఇది కంచి బోర్డర్. అంటే మనం మూడు రకాల బార్డర్ చూసాం షిబోరిలో. చిన్న బార్డర్ చూసాం, అండ్ నెక్స్ట్ బిగ్ బార్డర్ చూసాం, తర్వాత ఇవన్నీ మహారాణి బార్డర్, యువరాణి బార్డర్, శ్రావణి బార్డర్, ఇలా రకరకాల పేర్లు ఉంటాయి ఆ బార్డర్స్ అండి ఇవన్నీ కూడా. ఈ బార్డర్ చూడండి ఎంత బాగుందో. నాకు కూడా వీటి పేరు తెలుసుకోవడానికి నేను డైరెక్ట్ మంగళగిరికి వెళ్ళినప్పుడు నేను అక్కడ తెలుసుకున్నాను. అంటే ఏ బార్డర్ని ఏమంటారు, ఎలా నేస్తారు, ఎంత కౌంట్ ఏంటి అన్నీ కూడా తెలుసుకున్నాను. నన్ను ఒకరు అడిగారు, మెసేజ్ చేశారు నిన్న మొన్న కూడా, వామ్ సిల్క్ అంటే ఏంటి, ప్రీమియం క్వాలిటీ ఏంటి, అలా అన్నీ అడిగారు. అయితే వీడియోలో మనం మామూలుగా మెసేజ్లు చెప్పడం కష్టం అండి.
నేను ఏ స్టోర్లో అయితే చూపిస్తూ నేను ఫ్యాబ్రిక్ గురించి చెప్తున్నానో మీరు అక్కడ చూడండి, వెళ్ళి ఆ ఫ్యాబ్రిక్ను చూడండి, తెలుస్తుంది. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ వచ్చి ఏంటంటే ప్యూర్ మంగళగిరి పట్టు వస్తుంది. ప్యూర్ మంగళగిరి పట్టు తీసుకుని బిగ్ బార్డర్, కంచి బార్డర్ ఉన్న శారీ, వైట్ శారీ తీసుకుని దీనికి మిడిల్లో షిబోరి చేశారు, చుట్టూ మళ్ళీ డై చేశారు. ఎంత అందంగా ఉందో కలర్ కాంబినేషన్ చూడండి. ఇది ఫ్యాబ్రిక్ మీకు తెలియాలంటే, పట్టులా ఉందా లేదా తెలియాలంటే మీరు ఇలా వీడియోలో కాదు, నేను చూసి కరెక్ట్గా చెప్తాను, సమస్య లేదు, మీరు భయపడక్కర్లేదు. ఒకవేళ మీకు ఇంకా ఫ్యాబ్రిక్ గురించి తెలియాలంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి ముట్టుకుని చూడండి. మళ్ళీ ఇది మంచి క్వాలిటీ, ఇది ఇందులో మళ్ళీ సెమీలు కూడా వచ్చేస్తూ ఉంటాయి, అది కొంచెం రఫ్ ఉంటుంది. ఇవన్నీ కూడా ప్యూర్ క్వాలిటీలో వస్తాయి, రీజనబుల్ ప్రైజెస్ అండి. అన్నీ కూడా మీకు హోల్సేల్ అంటే హోల్సేల్ ధరలోనే ఉంటాయి. మీరు ఈ పాటికి చాలా చోట్ల కొనుంటారు, మీకు తెలిసే ఉంటుంది. ఇప్పుడు చూసినవన్నీ కూడా షిబోరి బాటిక్ ప్రింట్లో ఉన్నవన్నీ ఏ బార్డర్ అయినా త్రీ థౌజండే. ఇంకా నెక్స్ట్ మనం మంగళగిరి స్మాల్ బార్డర్కి వచ్చేస్తామండి. ఇది డిజిటల్ ప్రింట్, ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉంది ఈ డిజైన్. అంటే హాఫ్ శారీస్గా చాలా బాగా ప్లాన్ చేసుకుంటున్నారు. హాఫ్ శారీ తర్వాత క్రాప్ టాప్గా, లాంగ్ ఫ్రాక్స్గా బాగా డిజైన్ చేస్తున్నారు. ఇక లంగా ఓణికి అయితే ఇక చెప్పక్కర్లేదు. ఇది మెటీరియల్ తీసుకుని స్టిచ్ చేయించుకుంటున్నారు. మీరు ఈ చీర తీసేసుకుని డిజైన్ చేసుకోవచ్చు. చాలా అందంగా ఉన్నాయండి. బ్లౌజ్ కూడా డిజైన్ డిజైనర్ బ్లౌజ్లా వచ్చింది. చిన్న బార్డర్, మంగళగిరి చిన్న బార్డర్, హాఫ్ వరకు కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇవి కూడా మీకు హోల్సేల్ ధరలో ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్కే వస్తున్నాయి. ఫ్యాబ్రిక్ కూడా చూసుకోండి ఎంత బాగుందో. క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ చూడాలి. క్వాలిటీకి ఎక్కడా కాంప్రమైజ్ కారు. తక్కువ ధరకి ఇస్తున్నారు కదా, ఒకవేళ మంచి క్వాలిటీ కాదేమో అని మీరు అనుకోవాల్సిన అవసరమే లేదు. నేనే వీరి దగ్గర ఒక పది చీరల పైన తీసుకున్నానండి. వారు వేరు వేరు సందర్భాల్లో నాకు గిఫ్ట్గా కూడా ఒక నాలుగైదు చీరలు ఇవ్వడం కూడా జరిగిందండి. మంచి మంచి శారీస్, మళ్ళీ పైగా ఏదో గిఫ్ట్గా ఇచ్చాం కదా అని తోచిన చీర ఇవ్వలేదు, చాలా మంచి మంచి శారీస్ ఇచ్చారు. ఇది కూడా కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. వద్దంటే వినిపించుకోలేదు, అంటే యానివర్సరీ స్పెషల్గా అలా ఒక స్పెషల్ అకేషన్ బట్టి ఇచ్చారు. బా, ఇదైతే నాకు చాలా బాగా నచ్చేసిందండి శారీ, చాలా అందంగా ఉంది. Mangalagiri small border, digital print వచ్చింది. ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్కే మీకు వస్తున్నాయి. చాలా కొత్తగా ఉన్నాయి డిజైన్స్. ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి హాఫ్ శారీగా ప్లాన్ చేస్తున్నారు, సో మీరు అలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు అవి అయిపోయింది డిజైన్. ఇది మరి నెక్స్ట్ డిజైన్, ఇది కూడా బాగుంది. కలర్ కాంబినేషన్ బాగుంది. మిడిల్లో అంతా ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు. పళ్ళు దగ్గర ఏంటంటే కలంకారీ డిజైన్ ఇచ్చారు. బ్లౌజ్ ఎంత బాగుందండి, హ్యాండ్స్కి చిన్న ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు, ప్లెయిన్. ఇంక ఈ వైట్ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది, చాలా చాలా బాగుంది. వావ్, ఇది ఇంకా బాగుందండి.
చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్కే మీకు బెస్ట్ శారీస్ వస్తున్నాయి, మంచి డిజైన్స్. లాస్ట్ టైం ఒకసారి మనం మంగళగిరి డిజిటల్ ప్రింట్ చేసాం, అవి చాలా మంచి రెస్పాన్స్ అండి. ఇప్పుడు మళ్ళీ అందరు ఇష్టపడుతున్నారని కొత్త డిజైన్స్ మళ్ళీ వచ్చాయి మీకు. చాలా బాగున్నాయి. అంటే మనం రెగ్యులర్గా చూసేలా కాకుండా చాలా కొత్తగా ఉన్నాయి. ఇప్పుడు మంగళగిరిలో మనం ఫస్ట్ చూసింది బాందిని చూసాం, తర్వాత షిబోరి చూసాం, షిబోరి బాటిక్ చూసాం. ఇది మళ్ళీ డిజిటల్ ప్రింట్ కలంకారీ ప్రింట్ వచ్చింది. అంటే ఒక మంగళగిరి ఫ్యాబ్రిక్లోనే నాలుగు వెరైటీస్ తీసుకున్నాం. ప్లెయిన్ వస్తుంది బ్లౌజ్, హ్యాండ్స్కి చిన్న మంగళగిరి బార్డర్. మీరు పర్చేజ్ చేయాలనుకుంటే ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసి ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసేసుకోవచ్చు. లెంత్ విడ్త్ కూడా చాలా బాగుందండి. అవకాశం ఉన్నవారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. Sri Narayani sari showroom, K P H B metro స్టేషన్కి పక్కనే. ఇది మిడిల్లో అంతా కూడా బాందని డిజైన్ స్టైల్ వచ్చింది. రెండు వైపులా కూడా silver Mangalagiri silver border. Blouse కూడా చాలా బాగుంది. మిడిల్లో బాందని డిజైన్ ఇచ్చారు. బ్లౌజ్ దగ్గరకు వచ్చేటప్పటికి ఏంటంటే పటోలా. ఇది ఇంకా బాగుంది. మంచి ఎల్లో, ఎల్లోకి రెడ్, మంచి రెడ్, టమాటా రెడ్. హాఫ్ వరకు మీకు చాలా అందంగా వచ్చింది బార్డర్. తర్వాత పళ్ళు బ్లౌజు రెడ్ కలర్ వచ్చింది. ఇది ఇంకా బాగుంది. త్రీ డీ ప్రింట్ స్టైల్లో వచ్చింది. హాఫ్ వరకు డిజైన్ అంతా కూడా త్రీ డీ స్టైల్లో ఇచ్చారు. పైన అంతా మళ్ళీ ప్లెయిన్. చాలా కలెక్షన్ ఉందండి. ఇవాళ వీడియోలో మనం మొత్తం చూపిస్తున్నాము. స్టోర్ వరకు కూడా వెళ్ళక్కర్లేదు, మీకు నచ్చితే పర్చేజ్ చేసుకుని డైరెక్ట్ ఇంటికి తెప్పించేసుకోవచ్చు. ఇది కూడా చాలా అందంగా ఉంది డిజైన్. త్రీ డీ డిజైన్స్ ఇవన్నీ కడితే బాగుంటాయండి. ఇవి కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి, లుక్ వైజ్గా కూడా చాలా అందంగా కూడా ఉంటాయి ఈ చీరలు. నేను రెండు మూడు చీరలు కట్టాను, కానీ ఇప్పుడు ప్రస్తుతం వస్తున్న ఈ కొత్త డిజైన్లు ఇంకా కట్టలేదు. ఫ్యాబ్రిక్ కూడా చూడండి ఎంత బాగుందో. పట్టు, ప్యూర్ మంగళగిరి పట్టు తీసుకుని దానికి డిజిటల్ ప్రింట్స్లో కొత్త డిజైన్స్ ఇవన్నీ కూడా. అంటే మనం రెగ్యులర్గా వాడే డిజైన్స్లా కాదు. Sri Narayani sari showroom K P H B metro స్టేషన్కి పక్కనే ఉంది. ఇక్కడ టూ సెవెంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ అయ్యి థర్టీ థౌజండ్ వరకు ఉంటాయండి. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది. కూల్గా, మాకు అస్సలు హడావుడొద్దు, సింపుల్గా కావాలి, అలా అని డిజిటల్ ప్రింట్లో కావాలి అని అనుకుంటే మీరు ఇలా వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే పైన అంతా కూడా ప్లెయిన్ వచ్చి కింద బంచెస్ లాగా ఇచ్చారు. పళ్ళు అండ్ బ్లౌజ్ సింపుల్గా ఉంది శారీ. మళ్ళీ ఇది కొంచెం డిజైన్ మారింది, ఇది కూడా బాగుంది.
ఈ డిజిటల్ ప్రింట్ అనేది ఎలా ఉంటుందంటే, దీని మిషనరీయే, దీని డిజిటల్ ప్రింట్ చేసే మిషనే డెబ్భై ఐదు లక్షల నుంచి కోటి రూపాయల వరకు ఉంటుందండి. అంటే ఇంకా హై ఎండ్ కావాలి అలా అనుకుంటే ఒక ప్లెయిన్ అంటే కోరా కలర్ మంగళగిరి పట్టు ప్లెయిన్ తయారైన శారీని డై చేయకుండా చీర పలంగా పెట్టేస్తారు. మనం చూస్తుండగానే డిజిటల్ ప్రింట్ చీరకి డై కూడా అయిపోయి బయటకు వచ్చేస్తుంది. అంటే కలర్ కూడా వేసుకుని వచ్చేస్తుంది జస్ట్ సెకండ్స్లోనే. నేను అది కూడా మీకు వీడియో చూపించాను. నేను మనం ఒక చీర కట్టుకుంటున్నామంటే ఆ డిజైన్ ఎలా తయారవుతుంది అనేది చూపించాలనేది కూడా నా ఆలోచన. ఈ కలర్ కాంబినేషన్ మంచి క్లిక్ అయిందండి. ఇది కూడా చాలా బాగుందండి. కొన్ని కొన్ని కలర్స్ ట్రెండింగ్ లాగా కడుతున్నప్పుడు చూశాను చాలామంది దగ్గర. ఆ కలర్స్ చాలా బాగుంటున్నాయి. ఇంతకుముందు మనం ఎల్లో చూసాం కదా, అది చాలా బాగుంది. ఈ డిజిటల్ ప్రింట్ ఏంటంటే మిషన్ మీద సెకండ్స్లో బయటకు వచ్చేస్తుందండి తయారయ్యి. ఆ తర్వాత ప్రాసెస్ ఉంటుంది. చీరని వేడి నీళ్ళల్లో ఉడకబెడతారు కొద్దిసేపు, అంటే ఇంత టైం ఉంటుంది. ఆ తర్వాత దాన్ని వాష్ చేసి ఆరవేస్తారు. ఇలా ఇన్ని ప్రాసెస్లు అయ్యేటప్పటికి ఏమవుతుందంటే ఈ చీర స్మూత్ వచ్చేస్తుంది, బాగా స్మూత్. అంటే మనకి బిన్నీ క్రేప్ శారీస్ ఉంటాయి చూడండి, ఆ క్లాత్ లాగా అయిపోతుంది. అంటే అంత ప్రాసెస్ ఉంటుంది. నేను పాత వీడియోలు మీరు చూసినట్టయితే కనుక నేను డిజిటల్ ప్రింట్ ఎలా వేస్తారో కూడా చూపించాను. ఎంత బాగున్నాయి చూడండి. ఇదంతా కూడా కంప్యూటర్ ద్వారా సెట్ చేసి పెట్టేస్తారు డిజైన్ని. ఒక క్రీమ్ కలర్ అంటే ఒక వైట్ కలర్ కానీ క్రీమ్ కలర్ ఒకటే కోరా కోరా కలర్ ఆ శారీ పెట్టేగానే డిజైను డై అయిపోతూ వచ్చేస్తుందండి. కళ్ళు మూసి తెరిచేలోగా అయిపోతుంది. కానీ ఆ తర్వాత ప్రాసెస్ చాలా ఉంటుంది. చీరకి ఫినిషింగ్ రావాలంటే వేడి నీళ్ళ బాయిలర్స్ ఉంటాయి, వాటిల్లో చీరని పెట్టి ఎంతసేపు ఉడకబెట్టాలి దాన్ని. ఆ తర్వాత బయటికి తీసి ఆ తర్వాత వాటిని వాష్ చేసి ఆరవేసి అన్నీ అయిన తర్వాత అంటే ఫినిషింగ్ అయ్యి మనకి మార్కెట్కి వస్తుంది. డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయి, కొత్త కొత్త డిజైన్స్ అనమాట. మనం ఇంతవరకు ఎక్కడ చూడలేదు ఈ డిజైన్స్, చాలా బాగున్నాయి. ప్యూర్ మంగళగిరి పట్టులో చిన్న బార్డర్, స్మాల్ బార్డర్, మనకు మంగళగిరి బార్డర్ అంటారు కదా, ఆ బార్డర్ శారీ తీసుకుని దానికి డిజిటల్ ప్రింట్స్. ఇది మొత్తం విలేజ్ థీమ్, ఇది కూడా బాగుంది. మీరు శారీస్లా కట్టుకోవచ్చు, లేదంటే లెహంగా లాగా కూడా డిజైన్ చేసుకోవచ్చు. బ్లౌజ్ కూడా డిజైన్ తోటి వచ్చింది. నెక్స్ట్ ఇది ఫ్లోరల్, ఇది కూడా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ బాగుంది. మిడిల్లో మంచి లైట్ కలర్లా వచ్చింది, దానికి తగినట్టుగా ఇచ్చారు. మందార పువ్వుల డిజైన్ని ఆ శారీ కలర్కి తగినట్టుగా ఇచ్చారు. అసలు నిజంగా పువ్వులు పరిచేస్తారా అన్నట్టున్నాయి. ఇవాళ చూపించిన అంటే మంగళగిరికే ప్రత్యేకించి చూపించిన శారీస్ అన్నీ కూడా బాగున్నాయండి. రేట్స్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి, చాలా తక్కువ ఉన్నాయి.
ఇది ఖచ్చితంగా ఈ కలర్ ఎక్కడొక్కడ కనిపిస్తూనే ఉంటుంది. బ్లాక్కి మంచి గ్రీన్, మంచి గ్రీన్. మిడిల్లో అన్నీ కూడా బంచెస్ లాగా ఇచ్చారు, డిజిటల్ ప్రింట్స్ ఇవన్నీ కూడా. బ్లౌజ్ చూపించమ్మా. గ్రీన్ వస్తుంది, ప్లెయిన్ వచ్చిందండి, ఇంకా డిజైన్ లాంటిది ఏమి ఇవ్వలేదు, ప్లెయిన్ మంచి black green. Next lotus design Pichwai print స్టైల్లో వచ్చింది, బాగుంది ఇది కూడా. నెక్స్ట్ బ్లౌజ్, పళ్ళు అంతా కూడా ఏంటంటే పెద్ద పెద్ద కలువు పూల డిజైన్ ఇచ్చారు. శారీలో ఏంటంటే కొంచెం చాలా వెరైటీగా ఇచ్చారు, బార్డర్ కానీ మిడిల్లో కానీ. అండ్ బ్లౌజ్ ఏంటంటే డిజైన్ తోటి వచ్చింది, చిన్న ప్రింట్లా వచ్చిందండి, చిన్న చిన్న ప్రింట్ చేశారు. నెక్స్ట్ మొత్తం కలంకారీ డిజైన్, ఇది కూడా బాగుంది. మిడిల్ కలర్ మంచి నా దగ్గర ఉంది, అంటే కలర్ ఉంది, డిజైన్ ఇది కాదు. కొంచెం బిగ్ బార్డర్, మంగళగిరి బార్డర్లో ఈ బార్డర్ కాకుండా కొంచెం పెద్ద బార్డర్, ప్లెయిన్ కలర్ బ్లౌజ్ వచ్చింది, కాంట్రాస్ట్ వచ్చింది, చాలా బాగుంది. ఇవన్నీ కూడా కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయండి. ఈ డిజైన్స్ ఏంటంటే హాఫ్ శారీస్కి అంటే లెహెంగా లాగా కూడా బాగా ప్లాన్ చేస్తున్నారు. మీరు ఇలా తీసుకోవచ్చు, లేదా కట్టుకుంటానంటే చీరలాగా కూడా కట్టుకోవచ్చు. ఇదైతే చాలా బాగుంది, అసలు కలర్ కాంబినేషన్ చూడక్కర్లేదండి, చాలా బాగుంది. మంచి ఎల్లోకి మంచి వైలెట్ కలర్, బ్యూటిఫుల్గా ఉంది. ఇది కూడా బాగుంది. లైట్ అంటే ఒక రకమైన కలర్, ఇది లావెండర్ కలర్ అని కూడా అనలేము. దీని మీద డిజైన్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు చూసినవన్నీ కూడా మంగళగిరి బార్డర్లోనే వచ్చాయి. కొన్నింటికి ఏంటంటే డిజైనర్ బ్లౌజుల్లో వచ్చాయి, కొన్నింటికి ప్లెయిన్ బ్లౌజులు వచ్చాయి. నాకు ఎల్లో ఇష్టం కదా, ఇంక ఇది చూస్తే మాటలు లేవండి, తీసేసుకోవాలని ఉంది, అంత బాగుంది, చాలా బాగుంది. ఎల్లోలు ఎన్ని కట్టినా కూడా, ఎల్లో ఎందుకు ఎక్కువ కడతానంటే ఒక మంచి ఫీల్, అంటే కలర్ థెరపీ ప్రకారం చూసుకుంటే ఒక్కొక్క రంగు ఒక్కొక్క ఫీల్ని ఇస్తుంది. ఒకసారి ప్రత్యేకించి నేను ఏ కలర్ ఎలా మనకు అనిపిస్తుంది అనేది కూడా నేను చెప్తాను. నేను లేడీస్ అయితే చేతులకి గ్రీన్ అండ్ రెడ్ కలర్ గాజులు వేసుకుంటే చాలా మంచిదండి. అలాగే నక్షత్రం ప్రకారం కూడా మనం ఏ కలర్ ఎక్కువగా వాడితే మనకి కలిసి వస్తుందో కూడా ఉంటుంది. అంటే మీరు చేదస్తం అని కొట్టిపారేయకండి, కానీ అసలు మామూలుగా చూస్తే కలర్ థెరపీ ప్రకారం చూసుకున్నప్పుడు కొన్ని కొన్ని కలర్స్ కొంతమందికి సెట్ అవుతాయి. రెడ్ కలర్ ఏంటంటే మనలో కొంచెం యాక్టివ్ని ఎక్కువగా చూపిస్తుంది. మనం రెడ్ కలర్ కట్టుకున్నప్పుడు కొంచెం యాక్టివ్గా ఉంటామంట. అలా వైట్ కట్టుకున్నప్పుడు కూల్గా ఉంటాం.
ఇది కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఈ కలర్స్ అన్నీ కూడా మనకి ప్రకృతి నుంచి వచ్చినవేనండి. నేచర్లో అంటే మనం ప్రకృతిలో చూసినప్పుడు ఎన్నో రకాల కలర్స్ కనిపిస్తాయి, వాటి నుంచి తీసుకున్నవే ఇవన్నీ కూడా. ఇది కూడా బాగుందండి, లైట్ గచ్చకాయ రంగు షేడ్లో వచ్చింది. ప్రింట్ చాలా బాగుంది, సింపుల్గా అండ్ అందంగా కూడా ఉంది. అండ్ బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, చాలా బాగుంది. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. పింక్ కూడా చాలా బాగుంది, డిజైన్ బాగుంది. ఫస్ట్ దీని మీద పళ్ళులు రోజెస్ లాగా అలా సింపుల్గా ఇచ్చారు. శారీకి వచ్చేటప్పటికి ఏంటంటే కొంచెం దగ్గర దగ్గరగా డిజైన్ మార్చారు. రోజెస్ డిజైన్లా కాకుండా కొంచెం డిజైన్ మారింది, కానీ పళ్ళు డిజైన్ బాగుంది. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది. బ్యూటిఫుల్ శారీ అండి. నెక్స్ట్ ఇది కూడా బాగుంది. మన కుంకుమ ఐటెక్స్ కుంకుమ కలర్లో వచ్చింది. పళ్ళు అంతా కూడా ఏంటంటే చాలా బాగుంది, కలంకారీ డిజైన్ ఇచ్చారు. మిడిల్లో కూడా చాలా బాగుంది. కొంచెం కలంకారీ డిజైన్లా ఉంది కానీ పూర్తి కలంకారీ డిజైన్ కాదు. ప్లెయిన్ బ్లౌజ్, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అబ్బా, ఇది అయితే ఇంక మాటలు లేవండి, చాలా బాగుంది. ఎందుకో కానీ ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది, కట్టుకున్నా కూడా బాగుంటుంది. పిచ్వాయి ప్రింట్ స్టైల్ ఇస్తూ మళ్ళీ రోజ్ ఫ్లవర్, చిన్న చిన్న ఫ్లవర్స్ క్రీపర్ డిజైన్ లాగా ఇచ్చారు. ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తేనే బాగుంటుంది అనుకున్నాను, అలాగే ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. నెక్స్ట్ ఇది కూడా బాగుంది. పింక్ కూడా చాలా అందమైన పింక్, చాలా బాగుంది. ఇది కూడా రోజ్ కలర్ అంటారు కదా, అలా ఉంది. ఆ డిజైన్ అంతా కూడా బార్డర్ అది ఆ కలర్లో వచ్చింది. మిడిల్లో డిజైన్ కూడా క్రీపర్ డిజైన్ చాలా బాగుంది. ఇవన్నీ కూడా మీకు ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్కి వచ్చేస్తాయి. మీ ఇష్టం, మీకు ఏది నచ్చితే అది మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ఇవి ఫైవ్ ఫైవ్ వరకు కూడా ఉంటున్నాయండి. వీరు హోల్సేల్లో ఇస్తామన్నారు కాబట్టి మనకి హోల్సేల్ ధరలో వస్తున్నట్టే. ఈ డిజైన్ కూడా చాలా అందంగా ఉంది. శారీస్లో మీరు గమనించారా లేదో, చీర కలర్ను బట్టి డిజైన్ చేసుకుంటూ వచ్చారండి. చాలా మంచి డిజైన్స్ ఇవన్నీ, కొత్త designs. Sri Narayani sari showroom K P H B metro స్టేషన్కి పక్కనే ఉంది. నేను వారికి సంబంధించిన ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా నేను వీడియోలో ఇస్తాను. డిస్క్రిప్షన్లో గూగుల్ మ్యాప్ కూడా ఇస్తాను. మీరు డైరెక్ట్ స్టోర్నే విజిట్ చేసి పర్చేజ్ చేయడానికి ట్రై చేయండి. ఇక్కడ టూ సెవెంటీ ఫైవ్ నుంచి థర్టీ థౌజండ్ వరకు కూడా శారీస్ ఉంటాయి.
ముఖ్యంగా వర్క్ చేసే వారికి డైలీ చాలా చీరలు కావాలి కాబట్టి, రోజుకు ఒక చీర చొప్పున కట్టుకోవాలి కాబట్టి మీరు అనుకునే బడ్జెట్లో మీకు దొరుకుతాయి. మీరు ఏ బడ్జెట్ అనుకుంటే ఆ బడ్జెట్ తీసుకోవచ్చు.
మంగళగిరిలో కట్ వర్క్ ఎంబ్రాయిడరీ బాగుందండి, బాందిని కూడా బాగుంది, షిబోరి డిజైన్స్ బాగున్నాయి. అలాగే మంగళగిరిలో డిజిటల్ ప్రింట్స్ డిజిటల్ ప్రింట్స్ ఉన్నాయి అని అనుకుంటే మీరు బాందిని ప్లాన్ చేసుకోవచ్చు. కట్ వర్క్ ఎంబ్రాయిడరీ కూడా చాలా బాగున్నాయి. మరి ఈ వీడియోలో కలెక్షన్ ఏది నచ్చినా కూడా ఇక రేట్లు అయితే చెప్పక్కర్లేదండి, హోల్సేల్ ధరే, చాలా బాగున్నాయి. మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఒకవేళ వీడియో కాల్లో చూస్తారంటే తప్పకుండా చూపిస్తారు కూడా. స్టోర్ని విజిట్ చేయండి, ఇంకా చాలా మంచి కలెక్షన్ ఉంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.